ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో అత్యంత వైభవంగా బతుకమ్మ సంబరాలు. నేను నల్గొండ పట్టణంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో మహిళా సాధికారత విభాగం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె శ్రీనివాసరాజు పాల్గొని మాట్లాడుతూ, ప్రపంచంలో పూలనే దేవతగా పూజించే పండుగ కేవలం బతుకమ్మ పండుగేనని, అంతటి ప్రత్యేకత కలిగిన బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను మరింతగా ఇనుమడింప చేస్తుందని అన్నారు. అనంతరం విద్యార్థులు అత్యంత భక్తి శ్రద్ధలతో రకరకాల పూలతో అందంగా పేర్చిన బతుకమ్మలకు కళాశాల సిబ్బంది, విద్యార్థులు పూజలు చేసి ఆటపాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో ఉమెన్ ఎంపవర్మెంట్ సభ్యులు సునీత, మల్లీశ్వరి, ఎన్ఎస్ఎస్ సభ్యులు వనజ, సరిత, పద్మ, పావని మరియు కళాశాల సిబ్బంది, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నల్గొండ యందు బతుకమ్మల వేడుకలో భాగంగా దసరా నవ నవరాత్రి ఉత్సవాల్లో బతుకమ్మ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పూల పండుగలో ఎక్కువ శాతం స్త్రీలు పాల్గొంటారు. భారతదేశం మొత్తం మీద ఈ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నా కూడా తెలంగాణలో మాత్రమే మనకున్నటువంటి రకరకాలైనటువంటి పూలతోని, మనకు అందుబాటులో ఉన్నటువంటి కళలతోని ఈ బతుకమ్మలో రకరకాలైనటువంటి పాటలు, సాహిత్యము అన్నిటిని కూడా వ్యాప్తి చెంది తెలంగాణ సంస్కృతికి ఒక మూల కారణమైనటువంటి, మూల బిందువైనటువంటి దసరా వేడుకల్ని మనం నిర్వహిస్తున్నాం. సిసిఈ కమిషన్ వారి ఆదేశాల ప్రకారం మన కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులంతా, అదే రకంగా స్టాఫ్, నాన్ టీచింగ్ అందరూ కూడా భాగస్వాములై ఈ పండగ వేడుకల్లో భాగస్వాములు అవుతున్నాము. ఈ రకంగా మీ అందరికి కూడా ఈనాడు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కళాశాల సైంటిఫిక్ కళాశాలలో ప్రిన్సిపల్ ప్రొఫెసర్ శ్రీనివాసరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు బతుకమ్మ వేడుకలు ఉమెన్ ఎంపవర్మెంట్ కమిటీ నిర్వహిస్తుంది. ఈ బతుకమ్మలు తెలంగాణ ఆడబిడ్డలకి బతుకమ్మ పండుగ రక్ష, ఆడబిడ్డల్ని కాపాడుతుంది. అండ్ ఈ బతుకమ్మ చేసేటప్పుడు పేర్చేటటువంటి, ఉపయోగించేటటువంటి పూలు తంగెడు, గునుగు, గడ్డి పువ్వు, జిల్లేడు పువ్వు, చామంతులు, ఇవన్నీ కూడా మెడిసినల్ వాల్యూస్ కలిగినటువంటి పూలు. వీటన్నిటిని తిరిగి నీళ్ళలో నిమజ్జనం చేసినప్పుడు మెడిసినల్ వాల్యూస్ వల్ల ఆ నీటికి మంచి చేరుతుంది. ఒక రకంగా బతుకమ్మ పండుగ ఈకో ఫ్రెండ్లీగా జరుపుకోవడంలో మేము ఎంతో సంతోషాన్ని పొందుతున్నాము. విద్యార్థులు కూడా పెద్ద పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ని హాజరవుతున్నారు.
నా పేరు Mallikarjun, English lecturer, women's degree college. Bathukamma పండుగ అంటే ఇది అందరికీ మంచి జీవితాన్ని ఉండి అందరూ మంచి ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ జరుపుకునే పండగ. పూలనే దేవతగా కొలిచేటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయ సంస్కృతులకు చిహ్నంగా ఉండేటువంటిది ఇది. ఈ పండుగను రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా జ దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా పేరు ప్రఖ్యాతులు సాధించాలి అని కోరుకుంటున్నాను. ఈ బతుకమ్మ పండగ సందర్భంగా మహిళలందరూ చాలా ఆనందంతో, చాలా ఉత్సాహంతో జరుపుకుంటారు. కావున ఈ బతుకమ్మ పండుగను మా కాలేజీలో నిర్వహించడం, మా ప్రిన్సిపాల్ గారు అందుకు శ్రీ ప్రొఫెసర్ శ్రీనివాసరాజు గారు పర్మిషన్ ఇచ్చి ఈ బతుకమ్మ పండుగను మా కళాశాలలో ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ ద్వారా జరగడం జరుగుతూ ఉంది. ఈ కల్చరల్ వాళ్ళందరూ కల్చర్ను తెలియజేసే అటువంటి పండగ ఇది. Thank you.
నేను ఉమెన్స్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ ఎంపీసీఎస్ చదువుతున్నాను. ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మేము ఈరోజు మా కాలేజ్లో బతుకమ్మ పండుగ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముందుగా మా ప్రిన్సిపల్ సార్ శ్రీని ప్రొఫెసర్ శ్రీనివాసరాజు గారికి చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంత మంచి ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేసి మేమందరం ఇంత ఆనందించేటట్టు చేసినందుకు కూడా చా ప్రి ప్రిన్సిపల్ అండ్ స్టాఫ్ మెంబర్స్ అందరూ మాకు చాలా సపోర్ట్ చేసి ఈ సాంప్రదాయమైన బతుకమ్మ పండుగని జరుపుకుంటున్నాం. మేము సాంప్రదాయంగానే మనం మర్చిపోకుండా రేపటి తరాలకు అందించేటట్టు మన బతుకమ్మ పండుగని చేసుకుంటున్నాం. Thank you.
నమస్కారం, నా పేరు షాహిద్. నేను ఉమెన్స్ కాలేజ్ ఉమెన్స్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ బీఎస్సీ ఎంపీసీఏ చదువుతున్నాను. ఈరోజు మా కళాశాలలో బతుకమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి. నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ముస్లిం అయినా హి- హిందువుల కల్చర్ని చాలా గౌరవిస్తాను. నేను ఈ బతుకమ్మ పండుగలో నేను కూడా పాల్గొంటున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. మా మా బతుకమ్మ పండుగ అంటే బతుకునిచ్చేదని అ- మా మా ఉపాధ్యాయులు చెప్పారు. అది మీ- అది
అందరూ చల్లగా బతకాలి.
అన్ అందరు బతుకమ్మ అంటే అందరూ చల్లగా బతకాలని అని మా ఉపాధ్యాయులు చెప్పారు. నేను కూడా ఈ బతుకమ్మలో బతుకమ్మ ఉత్సవాలలో పాల్గొంటున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది.
సాంప్రదాయం,
ఇది హిందువుల సాంప్రదాయం,
తెలంగాణ కల్చర్.
తెలంగాణ కల్చర్. నాకు చాలా ఆనందంగా ఉంది.
నా పేరు చందన. నేను Govt degree college for women's autonomous Nalgonda కాలేజ్లో చదువుతున్నాను.
అనిపించాలి.
Degree first year.